పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సింహరాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న ఈ వారంలో జరుగుతున్న గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే అత్యంత గడ్డు కాలం అనిపిస్తుంది. కఠినమైనటువంటి కాలం. ప్రతి పని కూడా ఆటంకంగా, అవాంతరంగా, చికాకుగా మారుతూ ఉంటుంది. అన్నీ సవ్యంగా జరుగుతున్నట్టుగా అనిపిస్తాయి, కానీ ఏదీ సవ్యంగా ఉండదు. చేతిలో పవర్ ఉంటుంది, పలుకుబడి ఉంటుంది, డబ్బు ఉంటుంది, అన్నీ ఉన్నప్పటికీ కూడా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటాం. కారణం ఏమిటంటే సింహరాశికి యాక్చువల్గా మీ ఆలోచన విధానంలోనే కొంత నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది. కారణం ఏమిటంటే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి, వాక్స్థానాధిపతి అయినటువంటి బుధుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు ఆలోచనలు ఫార్వర్డ్ మోషన్లో కన్నా కూడా బ్యాక్వర్డ్, వెనక్కి వెళ్తూ ఉంటాయి. ప్రతికూలమైన ఆలోచనలతో ఉద్యోగపరంగా సమస్యలు కలుగుతాయి, వ్యాపారపరంగా సమస్యలు కలుగుతాయి, అనారోగ్యం కలుగుతూ ఉంటుంది, కొంచెం చికాకులు పెరిగిపోతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి బుధుడు 12వ స్థానంలో సంచరించేటప్పుడు స్థిరమైనటువంటి ఆలోచనలు లేకపోవటం వల్ల మీరు సమస్యలు పొందుతారు. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే రాశికి 2వ స్థానంలో కేతువు యొక్క సంచారం ఉంటుంది. కేతువు యొక్క సంచారం ఉన్నటువంటి, ఎందుకంటే ద్వితీయాధిపతి 12వ స్థానంలోనూ ద్వితీయ స్థానంలో కేతువు యొక్క ప్రభావం ఉన్నప్పుడు మాట్లాడేటటువంటి మాట అత్యంత హార్ష్గా ఉంటుంది. హయ్యర్ అఫీషియల్స్ తోటి, అంటే మీ కంపెనీలో మీరు ఎవరితోటి అయితే పనిచేస్తున్నారో మీ పై ఉద్యోగస్తులతోటి పై వాళ్ళకి కింది వాళ్ళకి మధ్య గ్యాప్ ఏర్పడుతుంది. ఈ వారంలో చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలించవు. ఉద్యోగపరంగా తీవ్రమైనటువంటి ప్రతిబంధకాలు కలుగుతూ ఉంటాయి. 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు కనుక పరిశీలిస్తే 7వ తేదీ ఉదయం నుంచి 9వ తేదీ ఉదయం 7:53 వరకు అధికమైనటువంటి ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. మానసికమైనటువంటి శ్రమ పెరుగుతూ ఉంటుంది. పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒక క్షణం తీరిక లేకుండా ఉంటుంది. కనీసం కంటి నిండా నిద్రపోవటానికి కానీ కడుపు నిండా తినటానికి కూడా టైం లేనంత బిజీ స్కెడ్యూల్లో ఉంటారు. అలా అని అదే ఏదన్నా పొటెన్షియల్గా మారుతుందా అంటే అది కూడా అంత మోస్ట్ కంఫర్టబుల్గా ఉండదు.
కాబట్టి 7, 8, 9 తేదీలు సింహరాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. 9వ తేదీ ఉదయం 7:53 నుంచి 11వ తేదీ రాత్రి 7:50 వరకు కొంచెం పర్వాలేదనిపిస్తుంది. చేపట్టిన కార్యక్రమాలన్నీ సజావుగా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఎదురు చూస్తున్నటువంటి ధనం ఏదైతే ఉందో రావాల్సిన ధనమంతా కూడా చేతికి అందుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ 9వ తేదీ నుంచి 11వ తేదీ మధ్యలో మీ అభిప్రాయాలను కుటుంబ సభ్యులు కూడా పంచుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా అందుతూ ఉంటాయి. 11వ తేదీ రాత్రి నుంచి 13వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ఎలా ఉంటుందంటే నమ్మక ద్రోహాలు జరగటం కానీ, చెయ్యాలనుకున్న పని చేయలేకపోవటం కానీ, ఇదేమిటి ఇంత ప్రతికూలత కలుగుతుందనేటటువంటి భావనతోటి కొంచెం వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా రకరకాలైనటువంటి సమస్యలు కలిగి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. చేసేటటువంటి ఉద్యోగంలో ఆకస్మికమైనటువంటి సమస్య యొక్క ప్రభావంతో కొంచెం ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. ఈ సమస్యలు తొలగిపోవాలి అంటే సింహరాశిలో జన్మించినటువంటి వారు ఖచ్చితంగా చేయవలసినటువంటి ఆరాధన ఏమిటంటే శుక్రగ్రహ ఆరాధన చేయాలి. వీలైతే మీకు దగ్గరలో ఎవరైనా మంచి బ్రాహ్మణోత్తములు కనుక ఉంటే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి హోమాలు చేయించుకోవడం కూడా మంచిది, జపహోమాలు చేయించుకోవడం. లేకపోతే దుర్గాదేవి యొక్క ఆరాధన లేదా మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన, ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకోవటం వలన చాలా రకాల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇవి సింహరాశికి సంబంధించిన వార ఫలితాలు. శుభం.